Praise the Lord. June 29, 2024, Jesus Christ church వారి అనుదిన వాగ్దాన పరిచర్య. ఆయనయే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనము. ప్రియదేవుని వారలారా, ఉదయకాల సమయంలో అపోస్తుడైన పౌలు గారు పరిశుద్ధాత్మ దేవుని కొరకు మంచి మాటలు అందిస్తూ ఉన్నారు. ఏమిటంటే, మనకి ప్రతి విషయంలో కూడా సమాధానపరిచేది పరిశుద్ధాత్మ దేవుడని సెలవిస్తూ ఉన్నారు. ఆదరణకర్తగా ఉన్నాడు, సమాధానకర్తగా ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా మనల్ని తగ్గిస్తూ ఆయన నామాన్ని హెచ్చించేవారుగా మనల్ని ఉంచుతూ ఉన్నారు. ఏమంటున్నారంటే, దూరస్తులనైనా సమీపస్తులనైనా సమాధాన సువార్తను ప్రకటించేవారుగా ఉండాలంట. మనము దేవుని పిల్లలము. దేవుని పని భారములో మనం ఉండి ప్రతి ఒక్కరికి సమాధాన పడుతూ, సమాధానపరుస్తూ, సమాధానకర్తలుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. మనము దేవునికి సంతోషపెట్టే పిల్లలుగా మాత్రమే ఉండాలి. దేవుణ్ణి బాధపరిచేవారుగా, దేవుణ్ణి దుఃఖపరిచేవారుగా మనం ఉండకూడదని ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానంతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన సమాధానపరిచే దేవుడు, మనము సమాధానముతో ఉండాలని ఆయన కోరిక. అలాగే ఈ వాగ్దానం మనలో, మన కుటుంబాల్లో నెరవేరాలని కోరుకుంటున్న వారు పాస్టర్ శైలేష్ గారు. అందరికీ praise the Lord, God bless you, amen.